ఒక ఊరిలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మజాకీ మనిషి. ఏ పని అయినా నవ్వుతూ చేసేవాడు. ఒకరోజు అతని స్నేహితుడు సురేష్ చెప్పాడు, రమేష్, నీకు ఒక సూపర్ జాబ్ ఉంది. రాత్రి పాత బంగ్లాలో గార్డ్గా పని చేయాలి. రమేష్ వెంటనే అంగీకరించాడు. కాని అందరూ చెబుతున్నారు ఆ బంగ్లా భూతాల బంగ్లా అని. రాత్రి పన్నెండు అయింది. రమేష్ టార్చ్ పట్టుకొని తిరుగుతుండగా ఒక్కసారిగా వెనుక నుంచి ఒక శబ్దం, నేను భూతం. రమేష్ ఏమాత్రం భయపడకుండా అన్నాడు, సరేరా, టీ తాగుతావా? భూతం కాస్త ఆశ్చర్యపోయి, నువ్వు భయపడలేదా? అన్నది. రమేష్ నవ్వుతూ, నా సాలరీకన్నా పెద్ద భయం ఇంకేదీ లేదురా అన్నాడు. ఆ మాట విన్న భూతం కూడా నవ్విపోయింది. నువ్వు ఫుల్ మజాకీ అని చెప్పి మాయం అయింది. మరుసటి రోజు యజమాని వచ్చి అడిగాడు, రాత్రి ఏదైనా చూశావా? రమేష్ అంది, చూశాను సార్, కాని అది కూడా నా ఫ్రెండ్ అయిపోయింది. తర్వాత ఆ బంగ్లాలో ఎవరూ భూతాన్ని చూడలేదు. ఎందుకంటే రమేష్ నవ్వుతోనే దాన్ని పరారయ్యేలా చేశాడు. నోరు తెరిచి సంతోషంతో నవ్వుతున్న ముఖం.